వివేకానంద విద్యాలయంలో అంతరిక్ష దినోత్సవ వేడుకలు. రామాయంపేటలోని స్థానిక వివేకానంద విద్యాలయంలో జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని విద్యార్థులు తయారు చేసిన స్పేస్ సంబంధిత ప్రాజెక్టులు ప్రదర్శనలో ఉంచారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల విద్యాధికారి ఏ శ్రీనివాస్ ప్రాజెక్టులను పరిశీలించి విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన మినీ ప్లాంటోరియంను వీక్షించి అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ ప్రాజెక్టులు తయారు చేసి విజయాలను సాధించాలన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ రామ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏడు అంతరిక్ష దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న వైజ్ఞానిక ప్రదర్శనలకు విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఆసక్తి కనబరుస్తున్నారన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాంప్రసాద్, రవికాంత్, జ్యోతిక, నీరజ, నిమిష తదితరులు పాల్గొన్నారు.
Pictures of sun in UV wavelength, and we recorded some of the solar flares such as scatter, and it is very much helpful to forecasting area of our Earth, and it says about the space atmosphere and the basic climate.
అంతరిక్ష దినోత్సవాన్ని పురస్కరించుకొని మా విద్యాలయానికి ఇచ్చేసిన మండల ఎంఈఓ శ్రీనివాసరావు గారికి మరియు ఉపాధ్యాయులకి ప్లస్ మిగతా విలేకరు బృందానికి, తల్లిదండ్రులందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మన శాస్త్రవేత్తలు, ఇస్రో శాస్త్రవేత్తలు ఆగస్టు 23, 2023వ సంవత్సరంలో చంద్రునిపైకి విక్రమ్ ల్యాండర్ను సక్సెస్ఫుల్గా దించడం జరిగింది. దీనివల్ల మన భారతదేశము ప్రపంచంలో చంద్రునిపై దిగిన నాలుగవ దేశంగా అవతరించనుంది. అదేవిధంగా చంద్రునిపై దక్షిణ ధ్రువంలో దిగిన మొదటి దేశంగా అవతరించడమైనది. దీనికి గుర్తింపుగా మన భారత ప్రభుత్వము ఇస్రో శాస్త్రవేత్తలకు ప్లస్ ఇంజనీర్స్ చేసిన కృషికి గాను ఈరోజు నేషనల్ స్పేస్ డేస్గా అనౌన్స్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మా యొక్క విద్యార్థులు స్పేస్కి సంబంధించిన ఎన్నో నమూనాలను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు.
3 ఈరోజు మనకందరికీ తెలిసింది, నేషనల్ స్పేస్ డేగా జరుపుకుంటాము. దీన్ని ఇస్రో డే కూడా అంటున్నాము. ఇస్రో డేగా సందర్భంగా రామాయంపేట విద్యాలయంలో అన్ని ఆర్యభట్ట నుంచి మొదలుకొని ఇప్పటికీ ఆర్యభట్ట, చంద్రబాబు కూడా అన్ని ఆర్టికల్స్ విద్యార్థులు అందరూ కూడా చాలా చక్కగా ఎంతో కష్టపడి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పాఠశాల యాజమాన్యం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్పేస్ డేను చాలా సమర్థంగా చాలా చక్కగా నిర్వహించి అందరికీ ధన్యవాదాలు. Thank you.